Hi my dear friends, welcome back to Civil Guru YouTube channel. Last వీడియోలో మనం లేబర్ కాంట్రాక్ట్ మంచిదా, లేబర్ ప్లస్ మెటీరియల్ కాంట్రాక్ట్ మంచిదా అనేది వీడియో డిస్కస్ చేసాం. ఈ వీడియోలో ఫస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాక, మార్కింగ్ అయిపోయినాక, ఫుటింగ్ మార్కింగ్ అయిపోయినాక ఎర్త్ వర్క్ చేస్తాం. ఎర్త్ వర్క్ చేశాక శాండ్ లేయర్ అనేది మనం ఫిల్ చేయాలి. యాజ్ ఏ ఓనర్గా మనం శాండ్ లేయర్ అనేది ఫిల్ చేస్తున్నా లేదా మనం చూసుకోవాలి. ఈ శాండ్ లేయర్ అనేది 4 to 6 inches వేస్తారండి. ఈ శాండ్ లేయర్ వేయకపోతే మనకి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. శాండ్ వేయకపోతే మనకు సర్ఫేస్ అనేది ఇలాగా అండ్యులేషన్లో ఉంటుంది. సో లెవెల్గా ఉండాలనుకుంటే, మనం సర్ఫేస్ లెవెల్గా ఉండాలనుకుంటే శాండ్ అనేది ఫిల్ చేయాలి. దాని తర్వాతే మనం కాంక్రీట్ వేసుకోవాలి. Second reason, sudden impact loads. ఒకవేళ మన హౌస్ అనేది రోడ్డు పక్కన ఉంటే హెవీ ట్రక్స్ వెళ్ళేటప్పుడు మనకి సడన్ లోడ్స్ వస్తాయి, లేదా ఎర్త్ క్వేక్స్ వచ్చేటప్పుడు సడన్ లోడ్స్ వస్తాయి. ఈ సడన్ లోడ్స్ని తట్టుకోవాలనుకుంటే బిల్డింగ్ మనం శాండ్ లేయర్ అనేది ఫుటింగ్ కింద ఖచ్చితంగా వేయించుకోవాలి. నెక్స్ట్ థర్డ్ రీజన్, చెదలు రాకుండా ఉండాలనుకుంటే ఫుటింగ్ కింద మనం శాండ్ లేయర్ అనేది 4 నుంచి 6 ఇంచులు వేసుకోవాల్సి ఉంటుంది. ఫుటింగ్లో మనం స్టీల్ యూజ్ చేస్తాం కాబట్టి ఇన్ కేస్ ఏదైనా రాడ్స్ బయటికి ఎక్స్పోజ్ అయితే అవి తుప్పు పట్టకుండా ఉండాలనుకుంటే మనం శాండ్ లేయర్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. So last point, water attack. కొన్నిసార్లు ఫుటింగ్ అనేది వాటర్ లెవెల్, గ్రౌండ్ వాటర్ లెవెల్లో ఉంటుంది. సో గ్రౌండ్ వాటర్ అటాక్ట్ కాకుండా ఉండాలనుకుంటే, డైరెక్ట్గా ఫుటింగ్ అటాక్ కాకుండా ఉండాలంటే ఈ శాండ్ లేయర్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇవండి. సో యాజ్ ఏ ఓనర్గా మనం ఫుటింగ్స్ వేసే ముందు, pcc వేసే ముందు శాండ్ లేయర్ వేస్తున్నారా లేదనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. Thank you for watching this video. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.